Jogulamba Gadwal జిల్లాలోని మల్దకల్ మండలం నేతువపల్లి గ్రామంలో నిండు గర్భిణి అయిన యువ అభ్యర్థి తిరుపతమ్మ సర్పంచ్ పోస్టుకు బరిలో దిగడం గ్రామంలో చర్చనీయాంశంగా మారింది. గత 15 ఏళ్లుగా గ్రామంలో ఎన్నికలు జరగకపోవడంతో ఈసారి జరుగుతున్న ఎన్నికలకు ప్రజలు ప్రత్యేకంగా ఆసక్తి చూపుతున్నారు. తిరుపతమ్మకు మద్దతుగా ఎన్హెచ్పిఎస్ అధ్యక్షుడు గొంగళ్ల రంజిత్ కుమార్ ప్రచారంలో పాల్గొని కత్తెర గుర్తుకు ఓటు వేయాలని గ్రామ ప్రజలను కోరారు. చదువుకున్న సేవాభావం కలిగిన అభ్యర్థి తిరుపతమ్మ గ్రామ అభివృద్ధికి కృషి చేస్తారని ఆయన చేపట్టారు. త్రాగునీటి విషయంలో ఎన్హెచ్పిఎస్ తరపున చేపట్టిన పోరాటాన్ని గుర్తు చేసిన రంజిత్ ప్రజల సమస్యలను అర్థం చేసుకుని పనిచేసే నాయకురాలు అవసరమని చెప్పారు.
ఓట్లు దండుకున్న తర్వాత తిరిగి 5 ఏళ్ల వరకు కూడా మన వైపు కూడా చూడడం లేదు. స్వతంత్రంగా ఉన్నటువంటి నాయకత్వం, ఎవరి కిందనో ఉంటూ ఎవరో చెప్తేనే సంతకం పెట్టే నాయకత్వం కాదు ఇది. బట్ దయచేసి మీరందరూ ఆలోచన చేస్తే, ఒక అవకాశం ఇస్తే కనుక ఖచ్చితంగా అక్కడ నిస్వార్థంగా, నీతిగా, నిజాయితీగా అక్కడ ఉన్నటువంటి సమస్యలపైన దృష్టి పెట్టి వీధి లైట్లు కావచ్చు, మురికి కాలువలు కావచ్చు, స్కూల్ పిల్లలకి బడి స్కూల్ విషయంలో కావచ్చు, అన్ని విషయాల లోపల నిస్వార్థంగా సేవ చేయడానికి ముందుకొస్తాడు. ఓటు అనే ఆయుధాన్ని వాడండి. దయచేసి ఓటుని 500కో 1000కో అమ్ముకుంటే మన 5 సంవత్సరాల భవిష్యత్తుని అవతల వారికి తాకట్టును పెట్టిన వాళ్ళ మొత్తం. ఏ చిన్న పని ఉండాలన్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర చేతులు కట్టుకొని వాళ్ళ దగ్గర కూర్చుంటే కూడా పనులు కాని పరిస్థితి ఉన్నది. కానీ ఇట్లాంటి వరకు వారు కనుక అధికారం లేకొస్తే తిరుపతమ్మ తిమ్మప్ప గారు మీ దగ్గరికి వస్తారు, మీ దగ్గరికి వచ్చి పని చేస్తారు. ఏమవసరం ఒకసారి ఆలోచన చేయండి. నిండు గర్భిణి ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నది. దాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజలకు సేవ చేయాలని ఒక దృఢ సంకల్పంతో మీ ముందుకు వస్తా ఉన్నది. మీ ఆడబిడ్డనే, ఇంట్లో మీ ఆడబిడ్డనే. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. మీ ఆడబిడ్డ ఈరోజు నిండు గర్భిణిగా మిమ్మల్ని ఓట్లు అడుగుతూ మీ ఇంటి ముందరకు వస్తుంది. మీరు గనక ఆశీర్వదిస్తే, మీరు గనక సర్పంచ్గా గెలిపిస్తే ఖచ్చితంగా పని చేస్తారు. నడిగడ్డ హక్కుల పోరాట సమితి కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుంది. ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలని ఖచ్చితంగా నేరుగా నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి పేదలకు అందేలా పెన్షన్లు కావచ్చు, రకరకాల పథకాలు కావచ్చు, ఖచ్చితంగా అందజేస్తాము. లంచాలు ఇచ్చుకుంటా, ఆ బ్రోకర్ల చుట్టూ తిరుగుకుంటా, ఆ అవసరం లేకుండా మీకు పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తిమ్మప్పని గత కొన్ని రోజుల నుంచి చూస్తున్నారు. ఏ చిన్న సమస్య వచ్చినా ప్రజల్ని చైతన్యం చేస్తుంటాడు. అట్లా కాదు మనం మారాలంటాడు, మన ఊరి అభివృద్ధి చెందాలంటాడు, యువత ముందుకు రావాలంటుంటాడు. ఎప్పుడు మనము బానిసలు, తాగుడు బానిస అయ్యి మనం భవిష్యత్తును పోగొట్టుకుంటున్నాం అంటున్నాడు. కాబట్టి ఇట్లాంటి యువకునికి కనుక మీరు కనుక చేయూతనందిస్తే ఖచ్చితంగా ఊరికి ముందుండి సేవ చేస్తాడని, ఒక పెదపాలేరులా ఒక సేవకులుగా మీకు పనిచేస్తాడని సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. తిరుపతమ్మ గారు గుర్తు సీరియల్ నెంబర్ 2లో ఉన్నటువంటి కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకు మీరందరూ ఓటు వేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.